నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల ర్యాలీ. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. గుత్తి పట్టణంలోని విద్యుత్ శాఖ కార్యాలయం నుంచి గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ వరకు గురువారం విద్యుత్ అధికారులు DE Rajasekhar, AD Sai Shankar, AE Madhusudan Rao, Shafi, line inspector Nagendra Prasad, rural Suryanarayana, Prahlada, junior account అధికారి విన్సెంట్ కుమార్ ఆధ్వర్యంలో జాతీయ ఇంధనపు పొదుపు వారోత్సవాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ 14 నుంచి 20 వరకు ఇంధన వారోత్సవాల్లో భాగంగా ర్యాలీ చేపట్టామన్నారు. ప్రజలందరూ విద్యుత్తును ఆదా చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు డిఈ రాజశేఖర్, ఏడీ సాయి శంకర్, ఏఈలు మధుసూదన్ రావు, షఫీ, లైన్ ఇన్స్పెక్టర్లు నాగేంద్ర ప్రసాద్, రూరల్ సూర్యనారాయణ, ప్రహ్లాద, జూనియర్ అకౌంట్ అధికారి విన్సెంట్ కుమార్ మరియు విద్యుత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విద్యుత్ పొదుపు అందరి బాధ్యత. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు అందరి బాధ్యత. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు. Save energy, save energy, save energy, save energy, save energy, save today.